ఆహా ఓటీటీలో Chef Mantra Project K ప్రారంభం కాబోతున్న విషయం తెలిసిందే. యాంకర్ సుమ హోస్ట్ చేయబోతోంది. ఆమెకు హెల్పర్గా కమెడియన్ జీవన్ ఉండబోతున్నారు. ఇందులో సీరియల్ హీరోలు, బిగ్ బాస్ కంటెస్టెంట్స్ amardeep, Ambati Arjun లు అల్టిమేట్ బ్రదర్స్గా కనిపించి ఫన్ జనరేట్ చేయబోతున్నారు. దీనికి సంబంధించిన ప్రోమో రిలీజ్ కాగా ఇందులో ఉన్న చేపల పులుసు కాన్సెప్ట్ బెడిసికొట్టింది. కంటెంట్ని ఒకటికి రెండు సార్లు చూసుకోవాల్సిన అవసరం ఉన్న సందర్భంలో ఒకసారి చేపల ఫ్రై అని, కాసేపటికే చేపల పులుసు అని అనడంతో కాసేపటికే ఫ్రై పులుసు ఎలా అయిపోయిందంటూ సెటైర్లు పడుతున్నాయి. ఈ ప్రోమోలో అంబటి అర్జున్ చేపల ఫ్రైని ఆస్వాదిస్తూ, అరే అమర్గా ఫిష్ ఫ్రై తెచ్చాను, దీనికి కాంబినేషన్గా పచ్చి పులుసు తీసుకొనిరా అని అంటాడు అంబటి అర్జున్. పచ్చి పులుసు కాదు కానీ ఇప్పుడే తాలింపు వేసి పెరుగన్నం తీసుకొని వచ్చాను, తింటే మైమర్చిపోతావు, తిను అని అంటాడు అమర్దీప్. దాంతో అంబటి అర్జున్, రే ఏమైనా అంటే అన్నానంటావు కానీ అసలు ఎవడైనా చేపల పులుసుతో పెరుగన్నం తింటాడ్రా అని అంటాడు అంబటి అర్జున్. దాంతో అమర్దీప్ ట్రై చేయన్నా అని అంటాడు. ట్రై చేయడాలు లేవు, పైకి పోవడాలే అని కౌంటర్ ఇస్తాడు అంబటి అర్జున్. దాంతో అమర్దీప్ అలిగి, సర్లే అన్నా నీకు నాతోనే ప్రాబ్లం అయితే చెప్పు వెళ్ళిపోతా అని లేచి వెళ్ళిపోతుంటాడు. అతన్ని ఆపిన అంబటి అర్జున్, ఏ ఇందుకేరా నాకేదో డౌట్ కొడుతుంది, ఫస్ట్ రౌండ్లో వెళ్ళిపోతాం అనిపిస్తుంది అని అంటాడు. నిన్ను చూస్తే నాకు అదే అనిపిస్తుందని కౌంటర్ ఇస్తాడు అమర్. చూశారు కదా మా కాంబినేషన్ షెఫ్ మంత్రాలు ఇది ఇలా తగలడింది, మీరు కూడా చూసి తగలడండి అని ప్రోమోలో ఫన్ జనరేట్ చేసే ప్రయత్నం చేశారు అమర్ అంబటి అర్జున్లు. అయితే ఒకసారి చేపల ఫ్రై అని కాసేపటికే చేపల పులుసు అని అనడంతో చూసుకోవాలి కదా అంటూ సెటైర్లు పడుతున్నాయి.